Hi friends, welcome back to my channel Janshaida vlogs. ఎలా ఉన్నారండి అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, సోమవారం అంటే నెక్స్ట్ సారీ అని అంటే లాస్ట్ మండేకి తీసిన వీడియో అండి ఇది. ఎడిట్ చేసే అంత ఓపిక లేదు, బాగాలేదని చెప్పి ఎడిట్ చేయలేదు. కొంచెం స్కూల్కి వెళ్ళి రావటం అది ఇది చేయటం వల్ల నేను వీడియో అనేది ఎడిట్ చేయలేకపోయాను. అందుకని ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో లేట్ అయినందుకు sorry. Once again wish you happy doctors day అండి. doctors day రోజు స్కూల్ టీచర్స్ అందరు కలిసి డాక్టర్స్కి హ్యాండ్మేడ్ ఇలా బొకేస్ అనేవి, ఫ్లవర్స్ అనేవి రెడీ చేసి పిల్లల్ని స్వయంగా డాక్టర్స్ దగ్గర తీసుకువెళ్ళి వాళ్ళకి విషెస్ చెప్పి వాళ్ళ చేతుల మీదుగానే ఈ బొకేస్, ఫ్లవర్స్, కొన్ని ఫ్రూట్స్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే డాక్టర్స్ అనేది వాళ్ళకి ఏంటి, వాళ్ళకి అసలు doctor అంటే ఎవరు, ఎలా ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళకి వివరించటానికి పిల్లల్నే స్వయంగా తీసుకెళ్ళాము. ఎందుకంటే వాళ్ళకి కొంతమందికి అవగాహన ఉండిద్దండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. పెద్ద పిల్లలు అంటే అవగాహన ఉండిద్ది, చిన్న పిల్లలకి మ్యాక్సిమం నాకు తెలిసి అవగాహన ఉండదు. పిల్లలకి doctor దగ్గరికి వెళ్తే సూదేస్తారు అన్న భయం తప్ప వేరే అసలు వాళ్ళు ఎందుకు ఏం వృత్తి చేస్తున్నారు, మనకెందుకు ఈ ఇంజక్షన్ ఇస్తున్నారు అనేది కూడా వాళ్ళకి తెలియాలి. అంతకు మించి doctor వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, ఒక doctor అంటే ఏంటి అని వాళ్ళకి కళ్ళకు కట్టినట్టు చూపించాలని చెప్పి మేమైతే ఇలా doctors day రోజు వాళ్ళ చేతుల మీదుగా పిల్లలకి చేతుల మీద నుంచి డాక్టర్స్కి బొకేస్ అందించి, ఫ్లవర్స్ అందించి, కొన్ని మేము చేసిన హ్యాండ్మేడ్ బొకేస్, flowers, pencil stands, pen stands, phone stands ఇలాంటివి వాళ్ళకి ఇవ్వటం జరిగిందండి.
అలా స్వయంగా వాళ్ళకి తీసుకువెళ్ళి అక్కడ ఏ ఏ doctor ఎందుకు వర్క్ చేస్తారో వాళ్ళ గురించి వివరిస్తూ పిల్లలకి లోపలికి తీసుకెళ్ళి ఇలా వాళ్ళకి ఆ doctor గారికి బొకేస్ చే వాళ్ళ చేతులతో స్వయంగా ఇలా ఇప్పించి పిల్లలకి ఒక అవగాహన అనేది కల్పించాలి.
మేము ఎంత హ్యాపీగా వెళ్ళామో అంతకన్నా హ్యాపీగా డాక్టర్స్ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషం వేసిందండి మాకైతే. నిజం చెప్పాలంటే మేము ఇంతగా రియాక్ట్ అయ్యి డాక్టర్స్ మమ్మల్ని ఇంతగా చక్కగా అభిమానిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
At the same time teachers అందరూ డాక్టర్స్కి విష్ చేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పి టీచర్స్ ఇలా ప్లాన్ చేసామన్నమాట అండి.
మేము అనుకున్న దానికన్నా ఎక్కువగానే వాళ్ళు మమ్మల్ని అభిమానించారు.
మేము అక్కడికి పిల్లల్ని తీసుకువెళ్ళి ప్రతి doctor హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు
మేము అలాగే వెళ్ళి వాళ్ళకి మేము ఇవ్వాలనుకున్న కొన్ని బొకేస్, ఫ్రూట్స్ వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళు హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యారు.
అక్కడికి తీసుకువెళ్ళినప్పుడు ఏ doctor గురించి ఎందుకు వర్క్ చేస్తారో వివరించామండి.
అట్ the సేమ్ టైం మేము పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
అదే కాకుండా అక్కడ డాక్టర్స్ కూడా పిల్లలకి ఒక్కొక్క doctor గారు ఏ ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిని బట్టి పిల్లలకి ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పి చక్కగా చెప్పారండి.
మా చిన్న ప్రయత్నం ఏంటంటే, దేవుడి తర్వాత డాక్టర్స్ అంటారు కదా, డాక్టర్స్ అవ్వాలంటే ఒక్క టీచర్ ఎంత బాగా చదువు చెప్తే వాళ్ళకి ఆ వాళ్ళు అర్థం చేసుకుని అంతే బాగా వాళ్ళు చదువుకుంటే అప్పుడు doctor అవుతారని వాళ్ళకి తెలియాలని, చదువు ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్పి మేము ఈ ప్రయత్నం అయితే చేయటం జరిగింది.
ఏ వాళ్ళు వివరించారండి. మాకైతే హ్యాపీగా అనిపించింది. మేము ఇన్ని రోజులు అనుకున్న విషయం కూడా నెరవేరింది.
అంతే కదండి, ముందే doctor అయిపోరు కదా. టీచర్ గారు ఎంత బాగా వాళ్ళని చదివిస్తారో, ఎంత క్రమశిక్షణగా వాళ్ళని స్టడీ ఇస్తారో అప్పుడే కదా doctor అయ్యేది.
అంటే మేము ఎలా అనుకున్నామో అంతకన్నా బాగా జరిగిందని చెప్పి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ పిల్లలకి చదువుతో పాటు ఇవన్నీ నేర్పించాలి అన్నదే మా స్కూల్ యొక్క ప్రాముఖ్యత అండి.
అదే మా ఈ చిన్న ప్రయత్నం అన్నమాట. ఐ హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మేము చేసే ఈ చిన్ని చిన్ని ప్రయత్నాల్ని ఈ చిన్నారుల కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాము.
అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదండి. ఏంటంటే పిల్లలకి దేవుడు తర్వాత doctors, Doctors తర్వాత ఉపాధ్యాయులే అంటారు కదా.
Thanks for watching.
ఆ ఉపాధ్యాయుల డ్యూటీతో పాటు మేము వాళ్ళకి తెలియని విషయాలు కూడా ఇలా నేర్పించాలి అని చెప్పి ఇలా నేర్పిస్తున్నాము. మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీలాంటి పది మందిని చూడటానికి మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. Please like and share, subscribe. Thanks for watching watching. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.